హాయ్ అండి, నూట ఎనభై రూపాయలతోటి చక్కటి మోడల్ ఫ్రాక్ అయితే నేను రెడీ చేశాను. నాకు ఈ ఫ్యాబ్రిక్ నేను ఎనభై రూపాయలకి తీసుకున్నాను, రెండు మీటర్లు. మ్యాట్స్ వరల్డ్ అని యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాంట్లో పీసెస్ అమ్ముతూ ఉంటారు. పీసెసే కాదు శారీస్ కూడా అమ్ముతారు, కానీ ఈ పీసెస్ నచ్చి నేను తీసుకున్నాను అనమాట. రెండు మీటర్లు నూట ఎనభై రూపాయలు. దీంతో నేను ఏం చేశానంటే నెక్ దగ్గర హార్ట్ షేప్లా పెట్టి ఇక్కడ స్టిప్ పెట్టాను అనమాట. అంటే పట్టీలా పెట్టేసి దాని పక్కన ఫ్రిల్స్లా పెట్టాను. ఈ ఫ్రిల్స్ వచ్చేసి నాకు బార్డర్ వచ్చింది క్లాత్లో, ఆ బార్డర్ని ఫ్రిల్స్ కింద పెట్టాను. ఎలా కట్ చేయాలి ఏంటనేది చెప్తాను, స్కిప్ చేయకండి వీడియోని. నేనైతే నూట ఎనభై రూపాయలు ఎలాగైనాయి అంటే నా క్లాత్కి ఎనభై రూపాయలు అయినాయి. లైనింగ్ వచ్చేసి ఎనభై సెంటీమీటర్లు తీసుకున్నాము, అదొక నలభై రూపాయలు. పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను కింద బాడీ పార్ట్కి. పాలిస్టర్ క్లాత్ ఎంత పడుతుందంటే నేనైతే రెండు మీటర్ల వరకు తీసుకున్నానండి. మొత్తానికి అదొక యాభై అరవై రూపాయలు అయింది, ఇదొక ఎనభై రూపాయలు, లైనింగ్ క్లాత్ నలభై రూపాయలు, మొత్తానికి నూట ఎనభై రూపాయలు అనుకోండి. ఫైనల్గా టూ హండ్రెడ్ లోపే అయిపోయిందండి నాకు ఈ ఫ్రాక్ అనేది. సో మనమే కుట్టుకున్నాం కాబట్టి స్టిచ్చింగ్ కాస్ట్ అయితే ఉండదు. సో కాబట్టి మీరు కూడా నేను చెప్పినట్టు కుట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేశాను. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రెయిట్గా కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను. ఎందుకంటే బాడీ పార్ట్ మనం యాడ్ చేయాలి కదా, అటాచ్ చేయడానికి ఖర్చు కావాలి కదా. నాకు బాడీ హైట్ వచ్చేసి పదకొండు ఇంచులండి. చెస్ట్ వచ్చేసి ఇరవై ఆరు ఇంచులండి చెస్ట్, నాలుగో భాగం ఆరున్నర ఇంచులు. ఓకేనా, చిన్న పాప సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అలా ఉంటుంది, కానీ సన్నగా ఉంటుంది. సో చెస్ట్ మార్కింగ్ అయితే తీసేసుకున్నాను ఆరున్నర ఇంచులు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు లేదంటే మూడు ఇంచులు. పాప పిల్లలు ఏమీ లావైపోరండి, హైట్ అవుతారు కానీ ఆ ఆరున్నర ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఒక బాక్స్ లాగా రెడీ చేసేయండి ఇలా నీట్గా ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. అయిపోయింది. ఓకేనా, నేను చెప్పింది జాగ్రత్తగా వినండి, బాగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఫుల్ షోల్డరు నాలుగున్నర ఇంచులు తీసుకున్నానండి. ఫుల్ షోల్డరు నాలుగున్నర ఇంచులు, నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ నాలుగున్నర ఇంచులు, దాంట్లో నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు, నెక్ డీప్ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి నాలుగున్నర ఇంచ్ నాలుగు ఇంచులు తీసుకున్నాను. అది సెట్ కాకపోతే మళ్ళీ నాలుగున్నరకి దింపాను. చూడండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి నాకు ఆర్మ్ లూజు ఆరు ఇంచులు రావాలి, నాకు రాలేదు. అందుకు నేను ఏం చేశానంటే చంక డౌన్ నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది అనమాట. మ్యాచ్ అవ్వాలి, అప్పుడే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఆరున్నర ఇంచు ఆరు ఇంచులకి మ్యాచ్ అయిపోయింది. తర్వాత నెక్ ఇక్కడ నడుము దగ్గర కూడా ఆరున్నర ఇంచులు వచ్చింది డాట్తో కలిపి. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు తీసుకోండి. నెక్ డీప్ మూడు ఇంచులు తీసుకున్నానండి. అయితే ఇది వచ్చేసి మనకి ఆఫ్ షోల్డర్ టైప్ మాట, అంటే కట్ చేసేసి పైన పట్టి అతుకుతాం మళ్ళీని. అందుకు నేను ఇలా షేప్ ఇచ్చాను, హార్ట్ షేప్ లాగా. నెక్ డీప్ మూడు ఇంచులండి, విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఇలా కరువులోకి కలిపేసుకోండి ఇలాగా మొత్తం కూడా. ఓకేనా, ఈ పీ పైన పీస్ పాడేయకండి, ఓకేనా? ఎందుకంటే మనకి నెక్ డీపు గుర్తుపెట్టుకుంటే పర్లేదు, కానీ ఆ పీస్ ఉంటే ఎంత కట్ చేసామో తెలుస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, నెక్ డీపు మూడు ఇంచులు తీసుకుందాం. అదొకటి గుర్తుపెట్టుకుంటే షోల్డర్ దగ్గర మనకి ఈజీగా ఉంటుంది జాయిన్ చేసుకుంటానికి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ అంటే అది ఆర్మ్ లూజ్ అని అర్థము, ఇక్కడేమో నెక్ విడ్త్ అని అర్థం అనమాట. ఆ టక్ అనేది యూస్ కాకపోవచ్చు మనం కుట్టేటప్పుడు, ఎందుకంటే మనం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని తిప్పేస్తాం అనమాట. చెప్తాను, స్కిప్ చేయకండి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు నేను కట్ చేసింది. ఇప్పుడు నేను కట్ చేయబోతుంది బ్యాక్ పార్ట్. అందుకనే నేను ఓపెనింగ్ వైపు పెట్టాను, ఎందుకంటే వెనకాల నేను హుక్స్లు కాజాలు పట్టి వేస్తాను. మీరు చాలామంది అడుగుతున్నారు వెనకాల జిప్ పెట్టచ్చు కదా, కానీ జిప్ పాడైపోయింది అనుకోండి, అంటే ఇప్పుడు పాడవదు, ఫ్యూచర్లో పాడైపోతే మళ్ళీ జిప్ వేయించుకోవాలి కదా. చాలామంది ఇష్టపడట్లేదు అనమాట. అదే హుక్స్లు అయితే వాళ్ళనే కుట్టేసుకోవచ్చు కదా, మా సైడ్ అయితే అలాగే మోస్ట్లీ ఇష్టపడుతున్నారు. సో మీకు జిప్ కావాలంటే జిప్ వేసుకోవచ్చు. ఇక్కడ కూడా యాజ్ టీజ్గా కటింగ్ అయితే చేస్తాను. సో ఫ్రంట్ రెడీ అయిపోయింది, బ్యాక్ రెడీ అయిపోయింది. పైన పట్టీలాగా వస్తుందండి, ఒక రెండు ఇంచులు వెడల్పుతో వస్తుంది. దాని పక్కన ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. మంచి మోడల్గా ఉంటుంది. మనం బయట కొనే క్లాత్ల కన్నా ఇది ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా మనం కుట్టుకున్నా కుట్టించుకున్నా కూడా. మనం కుట్టుకుంటున్నాం కాబట్టి రెండు వందల లోపే అయిపోయింది. అదే బయట కుట్టిస్తే ఖచ్చితంగా ఒక నాలుగు వందల యాభై అయినా అవుతుందండి కుట్టుకూలతో కలిపి. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పాలిస్టర్ లైనింగ్ రెండు మీటర్లు తీసుకున్నాను. హైట్ వచ్చేసి పైన బాడీ పార్ట్ పదకొండు ఇంచులు తీయగా కింద బాటమ్ అంటే మన కింద ఫ్రిల్స్ పెడతాం కదా, ఆ పార్ట్ వచ్చేసి నాకు ఇరవై రెండు ఇంచులు. సో నేనైతే ఇరవై మూడు ఇంచులు తీసుకుంటున్నాను ఖర్చులతో కలిపి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేస్తున్నాను ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న అంటే రెండు పార్ట్స్ కింద చేసేసుకోవాలి, ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. నాకు ఇక్కడ బార్డర్ వచ్చిందండి, ఓకేనా? బార్డర్ తోటి మనం ఫ్రాక్ కుట్టేసామనుకోండి, ఇదేదో శారీలోంచి కట్ చేసిన పీస్లా ఉంది అని అనుకుంటారనమాట. నేనేం చేస్తానంటే ఈ బార్డర్ తీసేస్తాను. తీసేసి నేను ఫ్రిల్స్ కింద పెడతాను. ఒక సైడ్ బార్డర్, ఇంకో సైడ్ బార్డర్ అనేది ఇంకా వేస్ట్ అయిపోతుంది. కానీ నేను నడుం దగ్గర నాడాకి వాడాను అనమాట. సో నేను ఎలాగైతే నీ కొంచెం క్లాత్ ఖర్చులు కొంచుకుని కట్ చేస్తున్నాను పట్టీని. ఇది బార్డరు, ఇది నేను నడుం దగ్గర థ్రెడ్స్ పెట్టుకుంటాం కదా నాట్స్, వాటికి వాడతాను అనమాట. ఫోర్ ఫోల్డింగ్ చేస్తానండి ఇలాగా. కింద బాటమ్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇరవై నాలుగు ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే మనకి లైనింగ్ కన్నా ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉండాలి, ఫోల్డింగ్ ఎక్కువ చేస్తామన్నమాట. అయిపోయింది. ఇది రెండు మీటర్లు మాత్రమేనండి.
అంతే, ఇలా నీట్గా టూ పార్ట్స్ కింద కట్ చేసేసండి. ఫ్రంట్కి ఒకటి, బ్యాక్ ఒకటి అలాగా. ఇంకా దీంతో పని లేదు మనకి. మిగిలిన క్లాత్ ఉంది కదా కట్ చేసిన తర్వాత హైట్ దగ్గర కట్ చేసిన పీసు, దీంట్లోంచి నేను ఆ బార్డర్ని కొంచెం నీట్గా కట్ చేస్తాను. నేను చెప్పాను కదా నాకు పట్టి పక్కన ఫ్రిల్స్ పెట్టడానికి కావాలని. మనం రెండు రకాలుగా పెట్టుకోవచ్చు, నేను చూపిస్తాను మీకు స్టిచ్చింగ్లో. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా, నేనైతే ముందు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను ఫోల్డింగ్ వైపు పెట్టి. ఓకేనా? ఫోల్డింగ్ వైపు పెట్టి కట్ చేయాలి ఫ్రంట్ పార్టు, లేదంటే మళ్ళీ రెండు పీసెస్ జాయిన్ చేస్తే బాగోదు. ఇంకా తర్వాత కట్ చేసిన పీస్ ఏం చేశానంటే బ్యాక్ పార్ట్. ఎలాగో వెనకాల ఉక్సు పట్టికి కాజా పట్టికి క్లాత్ సపరేట్గా విడిగా ఉంటుంది కాబట్టి ఇలాగా ఓపెన్ వైపు కట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఈ క్లాత్ మనకి మిగిలిందండి ఇంకా. ఓకేనా? ఈ క్లాత్ మిగిలింది. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ బార్డర్ని నీట్గా కట్ చేస్తాను, ఇష్టం వచ్చినట్టు కాకుండా. కొంచెం మనకి ఫ్రిల్స్ పెట్టాలి కదా అందుకుని. ఇది వచ్చేసి పట్టీకి ఇప్పుడు నేను కట్ చేసాను చూసారా, ఇది నాలుగించు వెడల్పు ఉంది. పట్టి పట్టి కుట్టి అంటే ఈ షోల్డర్ దగ్గర నుంచి ఆ షోల్డర్ వరకు వచ్చేటట్టు ఫ్రంట్ నుంచి బ్యాక్కి ఓ పట్టీలాగా వస్తుంది, స్టిప్లా స్టిప్ అనమాట. దాని పక్కన ఈ ఇది ఈ బార్డర్ని నేను ఫ్రిల్స్ కింద పెడతాను. మంచి మోడల్ అండి, లేటెస్ట్ ట్రెండీ మోడల్ అనమాట. ఒకసారి మీ పిల్లలు కుట్టి చూడండి ఎంత బాగుంటుందో. అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఒక గంటలోనే కుట్టేశాను కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా, అది కూడా వీడియో షూట్ చేస్తూ. ఓకేనా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను నడుము దగ్గర ఫ్రిల్స్ అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ కింద నేను ఫోల్డింగ్ చేస్తున్నాను కొంచెం పెద్దగా, వెడల్పు మరీ ఎక్కువ కాదు, ఎందుకంటే మన దగ్గర అంత క్లాత్ లేదు. పైగా మనకి పిల్లల హైట్ని బట్టి హైట్ పెట్టుకోవాలి, మోకాల వరకే పెడుతున్నాను అనమాట నేను. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి, ఎందుకంటే ఇది కింద వస్తుంది. ఓకేనా? మనం కింద ఫ్రిల్స్ పెడతాం కదా నడుము దగ్గర, ఆ కింద పార్ట్ అనమాట. రెండోది కూడా అలాగే ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేద్దాం. ఫ్రిల్స్ నార్మల్గానే మనం ఎలాగైతే పెడతామో అలాగే ఇలా కొంచెం కొంచెం వన్ వన్ ఇంచ్ లోపలికి పంపించుకుంటూ సరిపోతుందండి. విడ్త్ మనం రెండు మీటర్లు కదా, అంటే ఫ్రంట్లో ఒక one metre, back one metre. నడుము లూజ్ వచ్చేసి మనకి ఆరున్నర అయి ఆరు ఇంచుల వరకు ఉందన్నమాట. సో నేను చెప్ ఈ మెథడ్లో మనం ఫ్రిల్స్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది నడుము దగ్గర.
అయిపోయింది. చూడండి ఇలా వస్తుంది. కొంచెం ఐరన్ చేసుకుంటే ఫ్రిల్స్ అనేవి క్లియర్గా కనిపిస్తాయి. రెండోది కూడా అంతే సేమ్. రెండోది కూడా ఇలాగా కొంచెము ఒక వన్ ఇంచు వరకు ప్లెయిన్గా వచ్చేసి, ఎందుకంటే అది ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కదా, ఫ్రిల్ పెట్టినా కూడా వేస్టే, క్లాత్ వేస్ట్ అయిపోతుంది. అందుకని ఒక వన్ ఇంచు స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసుకుని అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయటమే. ఇలాగా ఇలా నీట్గా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసేయండి. ఇది అయిపోయిందండి. ఇప్పుడు బాడీ పార్ట్ చూపిస్తాను. మనం ఇక్కడ నెక్ దగ్గర తిప్పేసుకుంటాను. హార్ట్ షేప్ ఇచ్చాను కదా, మీరు కావాలనుకుంటే క్యాన్వాస్ వేసుకుని కూడా తిప్పుకోవచ్చు. ఏదైనా క్లాత్ పెట్టి, ఎందుకంటే కొంచెం పలుచగా ఉంది, క్యాన్వాస్ వేస్తే మధ్యలో కనిపిస్తుంది వైట్ కలరు. మీరు ఏం చేస్తారంటే ఇదంతా కూడా లైనింగ్ పెట్టి గమ్ పెట్టి జాయిన్ చేసేసుకుంటారు, లేదంటే మిషన్ మీద కుడతారో. మళ్ళీ క్యాన్వాస్ పేపర్ తోటి ఒక క్లాత్ మీద సేమ్ ఇదే షేప్తో కట్ చేసుకుని తిప్పేసుకున్నారనుకోండి, నెక్ పార్ట్ అనేది కొంచెం స్టిఫ్గా వస్తుంది. చిన్న పాపదే కాబట్టి వీళ్ళకి ఏం చెస్ట్ ఉండదు కాబట్టి నేను అంత స్టిఫ్గా ఏమి ఇవ్వట్లేదు. అయినా నెక్ పైకే ఉందండి, ఏం ప్రాబ్లం రాదు. నేను ఇక్కడ చిన్న చిన్నగా మార్కింగ్స్ ఎందుకు ఎందుకు వేసుకుంటున్నానంటే నెక్ విడ్త్ ఇక్కడికి ఉందన్నమాట. ఓకేనా? షోల్డర్ మార్కింగ్ నేను టక్స్ పెట్టుకున్నాను కదా కటింగ్ చేసేటప్పుడు, ఆ టక్స్ దగ్గర మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి టక్స్ కనిపించవు, కుట్టేసి తిప్పేసాం కదా, ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి క్లియర్ కనిపిస్తుంది. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసానండి. టాప్ స్టిచ్ వేసుకుని కొంచెం మంచిగా ఐరన్ చేసుకుంటే అలా నిలబడుతుంది అనమాట. మీరు క్యాన్వాస్ వేసుకుంటే ఇంకా బాగా నిలబడుతుంది. చూడండి మీదే మీకు ఎలా అయితే అలాగా నెక్ ఎలాగైతే తిప్పేస్తామో క్యాన్వాస్ పెట్టుకుని సేమ్ అదే మెథడ్లో ఇక్కడ కూడా నెక్ని తిప్పేసుకోవాలి. క్లాత్ పలుచగా ఉంది కాబట్టి క్యాన్వాస్ వేయమంటున్నాను. మీ దగ్గర దలసరిగా క్లాత్ ఉంటే ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. పక్క నుంచే పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టు వేసుకుంటే మీకు స్టిఫ్గా ఉంటుంది అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్లో వస్తుంది. ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేయండి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని చిన్న చిన్న టక్ ఇచ్చేసేయండి. అంతే, ఇది డాట్ టక్ అనమాట. డాట్స్ పెట్టుకుంటాం కదా, అది డాట్ కూడా వేసేస్తాను. రెండోది కూడా ఇది ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే కుట్టుకుని వెనక ఉక్సు పట్టి కాజా పట్టి కూడా మీరు కుట్టేసుకోండి. అంటే ఉక్సు పట్టి కాజా పట్టి ఎలాగైతే బ్లౌజ్ కుడతామో సేమ్ అదే మెథడ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా డాట్స్ అనేవి ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి, అంతే. రెండోది కూడా రెడీ చేస్తాను. రెడీ చేసేసి ఉక్సు పట్టి కాజా పట్టి కూడా వేస్తాను. ఇదంతా కూడా రెడీ అయిన తర్వాత మీకు లుక్ కనిపిస్తుందండి. రెండోది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నడుము దగ్గర మనం కొంచెం క్రాస్గా తీసుకోవాలి, అప్పుడే షేప్ అనేది బాగా వస్తుంది. సగానికి ఫోల్డ్ చేసేసాను. నడుము లూజ్ వచ్చేసి నేను ఆరు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం బాడీ కొలతలతో తీసుకునేటప్పుడు లూజ్గానే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నడుము లూజ్ ఐదున్నర వచ్చింది కానీ నేను ఆరు ఇంచులు తీసుకుంటాను. బ్లౌజ్కి అయితేనే అంత టైట్గా కుట్టుకోవాలి. ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, కొంచెం క్రాస్గా డాట్ దగ్గర నుంచి క్రాస్గా కట్ చేసుకుంటే అక్కడ నడుము షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. లేకపోతే కిందకి దిగిపోయినట్టు ఉంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నడుము దగ్గర ఫ్రిల్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కింద బాటమ్ పార్ట్ జాయిన్ చేసేస్తున్నాను. ఏది ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి, ఓకేనా? ఎందుకంటే బాడీ పార్ట్లో ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, అది ఒరిజినల్ క్లాత్ వైపుకి ఇలా ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ వైపుకి లైనింగ్ క్లాత్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అప్పుడు మీకు ఖర్చు అనేది బయటకు కనిపించితే మధ్యలోకి ఉండిపోతుంది. మంచి టిప్ అండి ఇది. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే మధ్యలో ఉండిపోతుంది ఖర్చు అనేది, బయటికి అటు నీట్గానే కనిపిస్తుంది, ఇటు నీట్గానే కనిపిస్తుంది. ఉల్టా తిప్పినా నీట్గానే ఉంటుంది, సీదా తిప్పినా కూడా నీట్గానే ఉంటుంది అనమాట. ఇలాగా ఇలా నీట్గా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి, స్ట్రాంగ్గా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్ బ్యాక్ పార్ట్ కూడా చేసేసేయండి, ఓకేనా? చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది మనకి ఉల్టా, ఇది సీదా, రెండు కూడా సేమ్ ఉంది. నేను కింద పట్టి అదే లైనింగ్కి కింద పట్టి కొంచెం ఎక్కువ పెట్టి ఫోల్డ్ చేస్తున్నాను బయట కనిపించకుండా ఉండటానికి. ఒరిజినల్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉండకూడదు, అందుకని ఎక్కువ ఫోల్డ్ చేస్తున్నాను, ఒక one inch one and half inch వరకు. అయిపోయిందండి. రెండోది కూడా అలాగే రెడీ చేసేద్దాం. రెడీ చేసిన తర్వాత ఇక్కడ పట్టి అతుక్కోవాలి. నేను చెప్పాను కదా, పట్టి కోసం నేను ఎంత తీసుకుంటున్నానంటే పాతకు నాలుగు ఇంచుల వరకు అయితే వచ్చింది, అంటే నాలుగు ఇంచులు అనుకోండి. సగానికి ఫోల్డ్ చేసాను. చేసేసి కుడితే మనకి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కలిపేసి కుట్టేసి ఫోల్డ్ చేశానండి సగానికి. ఇప్పుడు మనం ఇది అంతా ఉల్టా తిప్పేసుకోవాలి. అయితే స్క్రూ డ్రైవర్ వాడుకోవచ్చు, లేదంటే లూప్ టర్నర్ అయినా వాడుకోవచ్చు. స్క్రూ డ్రైవర్ అయితే కొంచెం గ్రిప్ ఉండదు, అదే మీకు లూప్ టర్నర్ అనుకోండి, ఆ హుక్కి క్లాత్ని పెట్టేసి లాగేస్తే వచ్చేస్తుంది అనమాట. చూపిస్తాను చూడండి. ఇప్పుడు లూప్ టర్నర్ పెడుతున్నాను. అక్కడ మనం కొద్దిగా క్లాత్ని ఇలాగా జా నేను పక్కకి వెళ్ళిపోయింది కెమెరా పక్కకి, అంటే మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా అని అంతగా చూపించలేదు మీకు. ఇలా పట్టుకుని లాగేసామనుకోండి వచ్చేస్తుంది ఈజీగా, ఎంత లావుదైనా సరే. ఇప్పుడు మనకి పట్టీ రెడీ అయిపోయిందండి. దగ్గర దగ్గర రెండు ఇంచుల కన్నా కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఖర్చులు పోను.
సో కుట్టు అనేది మధ్యలోకి ఉండాలి. ఈ మధ్యలో కుట్టు అనేది బయట కనిపించకూడదు అనమాట. అంటే మనం ఫ్రాక్ వేసుకున్న తర్వాత బయటికి ఇలా ప్లెయిన్గా ఉండాలి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మనకు ఆల్రెడీ ఇది ఉంది కదా క్లాత్, కట్ చేసిన క్లాత్, లేదంటే మూడు ఇంచులు, మూడు ఇంచులు ఫ్రంట్, మూడు ఇంచులు బ్యాక్, ఆరు ఇంచులు, ఒక వన్ ఇంచు మనం ఖర్చులకి, మొత్తానికి ఏడు ఇంచులకి మనం కట్ చేసుకోవాలండి. అయితే ఇక్కడ స్టార్టింగ్లో చిన్న ఫోల్డ్ చేసేస్తాను, పోగులు బయటకు రాకుండా పట్టీలాగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎక్కడైతే మనం మార్కింగ్ వేసుకున్నామో నెక్ దగ్గర అక్కడ ఉండాలి. ఇది నెక్ దగ్గర, నెక్ దగ్గర పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఇది front part side, back part side ఇటు పెట్టాలి. చూడండి నేను కరెక్ట్గా చూసుకుంటున్నాను ఎంత ఉంది ఏంటనేది. ఇక్కడ కూడా ఇలాగా ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ ఫోల్డ్ చేసుకోండి, ఎక్స్ట్రా క్లాత్ని ఖర్చుకి వదిలేసుకుని ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పార్ట్ని కూడా ఇలాగా నీట్గా జాయిన్ చేసుకోవాలి. రఫ్ ఎక్కువ ఇవ్వండి, ఎందుకంటే ఇదే మనకి పిల్లర్. రఫ్ ఎక్కువ ఇవ్వాలి, లేకపోతే ఊడిపోతుంది. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇస్తానే ఉండాలి రెండు మూడు సార్లు. ఫస్ట్ ఒకసారి ఇవ్వండి, మొత్తం చూసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. కరెక్ట్గా రాకపోతే మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఒకేసారి రఫ్ ఇచ్చేసామనుకోండి మళ్ళీ విప్పడానికి ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడైతే నాకు అంతా కరెక్ట్గా ఉంది కాబట్టి మళ్ళీ రెండు మూడు సార్లు రఫ్ ఇచ్చాను అనమాట. రఫ్ ఇవ్వడం అంటే కొంచెం స్ట్రాంగ్గా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పట్టీ రెడీ అయిపోయింది కదా, ఈ పట్టీ పక్క నుంచి మనం ఫ్రిల్లు పెట్టాలి. రెండు రకాలుగా పెట్టుకోవచ్చు, నేను రెండు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను బార్డర్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ బార్డర్ని అటు ఇటు కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇక్కడ చూడండి మధ్యలోంచి ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు. ఇది ఒక రకమైన మోడల్ అనమాట. నేను పెట్టింది ఈ మోడల్ కాదు, చెప్తాను. ఇలా మధ్యలోంచి ఫ్రిల్స్ పెట్టుకుంటూ మొత్తం ఎన్ని వస్తే అన్నీ అండి. నేను మొత్తం బార్డర్ అంతా చేసేసాను అనమాట. మళ్ళీ మధ్యలో డిస్టర్బెన్స్ అవుతే తక్కువ అయితే అని చెప్పేసి ఇదంతా కూడా ఇలాగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఎన్ని వస్తే అన్నీ. ఓకేనా? వస్తుందండి, బాగానే ఉంది. రెండు మీటర్లంతా బార్డర్ అనమాట ఇది, ఇంకా మిగులుతుంది. ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే నా మన వైపుకి వన్ వన్ ఇంచు లోపలికి పెట్టేసుకుంటూ. సో దీన్ని ఏం చేయాలంటే మీరు స్టిప్ ఉంది కదా దానిపై నుంచి కూడా కుట్టవచ్చు, కొంచెం కార్నర్కి, అంటే దాని మీద నుంచి దాని నుంచి కాదు, కొంచెం ఈ కార్నర్ నుంచి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేస్తాను, పోగులు బయటకు రాకుండా ఉంటాయి. అటు సైడ్ ఇటు సైడు మీరు కావాలంటే ఫోల్డింగ్ చేసి కుట్టొచ్చు, లేదంటే పీకో అయినా చేసుకోవచ్చు. నేను ఇంకా పీకోది ఏం పెట్టుకోలేదు. మీరు ఏం చేస్తారంటే ఇలా లోపల ఖర్చు వదిలేసుకుని ఈ పక్క నుంచి కుట్టుకోవచ్చు అనమాట. ఇది ఒక రకమైన మోడల్, అర్థమైంది? ఇంకో ఇలా పట్టీ పైన పెట్టేసుకుని మధ్యలోంచి కుట్టేసుకోవచ్చు. ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయేటట్టు ఇలా పెట్టేసుకుని కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి.
ఇంకోండి ఇలాగనమాట. ఇలా సైడ్ నుంచి కుట్టుకుంటూ వచ్చేయచ్చు ఇలాగా. ఓకేనా? ఇది ఒక మెథడ్. ఇంకొకటి చూపిస్తాను. ఇంకొకటి ఎలా అంటే ఇవన్నీ విప్పేస్తానండి, ఫ్రిల్సే కదా. నేను ఇలా లాగుతున్నాను అని చెప్పేసి మీరు కూడా లాగకండి. నాది బార్డర్ కాబట్టి స్ట్రాంగ్గా ఉంటుంది, అందుకని లాగినా కూడా చిరిగిపోదు. కానీ మీరు బార్డర్ కాకుండా వేరే క్లాత్ పెట్టి మరీ చింపే ఇలాగ లాగారనుకోండి చిరిగిపోతుంది అనమాట. అందుకు నేను ముందే చెప్తున్నాను, నేను లాగానని మీరు లాక్కండి. ఇప్పుడు వన్ సైడ్ ఫ్రిల్స్ పెట్టాను, మధ్యలో పెట్టట్లేదు. నాకు లెఫ్ట్ సైడ్ పెట్టాను ఫ్రిల్స్. ఓకేనా? ఇది ఒక రకమైన మోడల్. నేను రెండు ఎందుకు చూపించానంటే మళ్ళీ ఇంకొక ఫ్రాక్ కుట్టేటప్పుడు అలాంటి మోడల్ పెడతాను. ఇప్పుడు రెండు రకాలుగా చూపిస్తే మీకు యూజ్ అవుతుంది కదా. అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా కింద పెట్టండి. ఆ స్టిప్ ఉంది కదా పట్టి, ఆ పట్టి కింద పెట్టి చంక దగ్గర నుంచి కొంచెం లోపల నుంచి కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలాగా పట్టి పక్కనే ఫ్రిల్ వస్తుంది. పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా చాలా బాగుంటుంది. కానీ పెద్దవాళ్ళకే హ్యాండ్స్ వేసుకోవాలి అంటే వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా చంక దగ్గర కొంచెం మనం సైడ్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ వరకు స్టిచ్ చేసుకుని మిగతా క్లాత్ని కట్ చేసేయండి. ఎందుకంటే మరీ చంక అంతా కూడా కనిపించేలా కూడా ఉండదన్నమాట, ఆడ్గా కనిపించదు, క్యూట్గా కనిపిస్తుంది. పిల్లలకైనా సరే ఆడ్గా కనిపిస్తే బాగోదు కదా, క్యూట్గా కనిపిస్తుంది. మళ్ళీ ఎండింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేయండి, పోగు బయటకు రాకుండా. అంతేనండి. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. సో మీరు కూడా ఇదిగోండి, మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టారంటే ఇంతే బాగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. పట్టి పక్కనే ఫ్రిల్స్ వచ్చింది. రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టేసేయండి, నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా లోపలికి పెట్టేసుకుని ఒక ఫ్రిల్ అంతా కూడా కొంచెం చంక వైపుకి మన సైజ్ జాయిన్ చేస్తాం కదా అక్కడ దాకా వచ్చేటట్టు చూడండి. మ్యాక్సిమము అడ్జస్ట్మెంట్ మీకు ఎంతవరకు రాగలితే అంతవరకు ఇలాగా పట్టి పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసేయండి. ఇంకా నేను ఇంకో స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా బేసిక్స్ అనమాట, అంటే పిల్లర్స్ లాంటివి, అందుకు కొంచెం ఎక్కువ కుట్టుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న మళ్ళీ ఫ్రిల్స్ని కట్ చేసేసి ఫోల్డ్ చేసి కుట్టేశాను. సో రెండు వైపులా మనకి హ్యాండ్స్ లేకుండా మోడల్గా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకోండి. సైడ్ జాయిన్ చేసుకునే ముందు నేనైతే నడుము దగ్గర కట్టుకునే థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా నేను రెడీ చేసి పక్కన పెట్టేశాను. అది పెట్టుకుని కుట్టేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో చూసారా. ఇది లైట్ కలర్ కదా, మీకు అంతగా కెమెరా ముందు బ్రైట్గా కనిపించదు, పైగా మన మిషన్ కూడా వైట్ కాబట్టి. కానీ వేసుకున్న తర్వాత లుక్ అనేది చాలా బాగుంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటున్నాను. ఎక్కడికైతే ఆరు ఇంచులు వచ్చిందో ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకుని కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు నేను బార్డర్ ఉంది కదా, వేరే సైడ్ కట్ చేసిన బార్డర్, ఇది నేను నడుము దగ్గర పట్టి, నడుము దగ్గర పట్టి అంటే థ్రెడ్స్ అనమాట. స్టార్టింగ్లో క్రాస్గా కుట్టేసుకుని స్ట్రేట్గా వచ్చేస్తున్నాను. మనకి ఎంత పొడుగు కావాలో చూసుకోండి. నాకైతే ఇంత పొడుగు అయితే సరిపోతుంది. అంటే కనీసం ఒక హాఫ్ మీటర్ అయినా ఉండాలి. హాఫ్ మీటర్ ఉంటేనే, అంటే ఒక్కొక్కటి హాఫ్ మీటర్ ఉండాలన్నమాట. రైట్ సైడ్కి ఒక హాఫ్ మీటరు, లెఫ్ట్ సైడ్కి ఒక హాఫ్ మీటర్ అయితే ఉండాలి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా చూడండి ఎలా కుడుతున్నా అలాగా. ఏం పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చాలా సింపులే. వెనకాల పిల్లలకి థ్రెడ్స్ ఉంటే బాగుంటుంది కదా నడుం దగ్గర. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ ఇక్కడ కొంచెం క్రాస్ ఇచ్చేసేయండి. ఈ క్రాస్ ఉన్నది ఏంటంటే మనకి ఎండింగ్కి వస్తుంది అనమాట. ఇప్పుడు ఉల్టా తిప్పేద్దాం. మీరు కావాలనుకో స్క్రూ డ్రైవర్ వాడచ్చు, లేదంటే లూప్ టర్నర్, ఏదైనా సరే ఈజీగా వచ్చేస్తుంది. సో తిప్పేసుకుని మీరు ఏం చేయాలంటే ఫస్ట్ నడుము దగ్గర కరెక్ట్గా జాయింట్ ఉంటుంది కదా, నడుము ఫ్రిల్స్ పెడతాం, అక్కడ కుట్టేసుకుని అప్పుడు సైడ్ జాయిన్ చేసుకోవాలి. లేదంటే ఒక్కొక్కసారి మనం మర్చిపోతాం ఈ థ్రెడ్స్ పెట్టాలని సంగతి. నేనైతే ముందే మర్చిపోతాను, అలవాట్లేదు కదా ఫ్రాక్స్ కుట్టడం నాకు. ఎక్కువ మటుకి బ్లౌజులే కదా మనం కుట్టేది. ఫ్రాక్స్ కూడా ఈ మధ్యన మీకోసం ఒప్పుకుంటున్నానండి. యాక్చువల్గా అయితే నేను పడ్డ కష్టానికి తగ్గ ఫలితం అయితే మా మా దగ్గర అయితే దక్కదు. మామూలుగా బయట అయితే షాపులు అయితే టూ ఫిఫ్టీ అలా తీసుకుంటారు, త్రీ హండ్రెడ్ కూడా తీసుకుంటారు మోడల్స్ పెట్టే కొద్దీ. నేను మళ్ళీ ఇవన్నీ చేసినా కూడా అంత అమౌంట్ రాదనమాట. కానీ మీకు అడుగుతున్నారని చెప్పేసి ఒప్పుకుంటున్నాను. ఇదివరకు చాలా కుట్టానండి, ఇంకా కుట్టి కుట్టి విసుగొచ్చిందనమాట, ఇంకా మనీ రావట్లేదని. ఇంకా రెండు కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఏం చేయాలంటే నేను నడుము దగ్గర ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకుంటాను ఇది పెట్టుకుని, ఎందుకంటే మర్చిపోకుండా ఉంటాం కదా అందుకుని. ఇదిగోండి ఇది ఫ్రిల్స్ పెట్టాం కదా నడుము దగ్గర అనమాట. సో ఇలా పెట్టేసుకుని ఒక కుట్టు వేసేసుకుంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇంకా మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇటు సైడు అటు సైడు రెండు సైడ్లు కూడా పెట్టేసుకోండి ఇలాగా, అంతే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఉల్టా తిప్పేసుకుని ఆర్మ్ లూజ్, ఇంకా హ్యాండ్ లూజ్తో పని లేదు, హ్యాండ్స్ లేవు కదా, ఆర్మ్ లూజ్ ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి నడుము లూజ్ వరకు వచ్చేసి ఆ తర్వాత నాలుగు లేయర్లు, అంటే పైనున్న లైనింగ్ ఒరిజినల్, కిందున్న లైనింగ్ ఒరిజినల్, ఈ రెండింటిని కలుపుకుంటూ ఒక రెండు ఇంచుల వరకు ఒకటిన్నర ఇంచుల వరకు అయితే రావాలన్నమాట. చెప్తాను నేనైతే ఫస్ట్ ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేస్తున్నాను ఇక్కడ ఆరు ఇంచులకి. రఫ్ ఇచ్చేసేయండి, ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని వీటిని అన్నింటినీ కలుపుకుంటూ వచ్చేసేయండి ఇలాగా నడుము లూజు వరకు. ఓకేనా. ఇక్కడికి వచ్చి పైన రెండు లేయర్లు కింద రెండు లేయర్స్ కలుపుతూ ఒకటిన్నర ఇంచు వరకు అయితే రావాలి. చిన్న పిల్లలది కాబట్టి ఒకటిన్నర సరిపోతుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, బయటకు వచ్చేసేయండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసేసేయండి. అలాగా సపరేట్ చేసేసి ఒరిజినల్ క్లాత్ని మాత్రం ఇలా పట్టుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి, ఎందుకంటే పోగులు వస్తున్నాయి బయటికి అందుకుని. దీనివల్ల ఏంటంటే సైడ్ జాయింట్ వైపు ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట.
ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. అయిపోయింది. చిన్న కుట్టు పెట్టుకుంటే బెస్ట్, ఎందుకంటే అన్నిటికి రెండు రెండు సార్లు కుట్టలేం కదా. పక్క నుంచి ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈసారి ఒరిజినల్ క్లాత్ని లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని బయటకు తీసుకొచ్చి ఇక్కడ కూడా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి, పోగులు బయటకు రాకుండా ఉండటానికి. ఇంకా ఓవర్లాక్తో పని ఉండదు అనమాట. సో అలా సైడ్ జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, కుచ్చులు కుచ్చుల కింద రాదనమాట ఇలాగా కుట్టుకుంటే. రెండో సైడ్ కూడా ఇదే మెథడ్ ఫాలో అయిపోండి. రెండో సైడ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్. వెనకాల ఉక్సులు వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మళ్ళీ సైడ్కి కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇక్కడ నేను షేప్ ఇస్తున్నాను చూడండి, అంటే హ్యాండ్ లూజ్ దగ్గరించి అంటే ఆర్మ్ లూజ్ దగ్గరించి నడుము వరకు సమానంగా ఉంటుంది, మధ్యలోనే కొంచెం షేప్ వస్తుంది, బాగుంటుంది. ఫైనల్కి ఒకసారి అయితే చూపించేస్తాను చూడండి. చూసారా, కొంచెం లైట్ కలర్ కాబట్టి మీకు అంతగా అనిపించదు, కానీ పాప వేసుకున్న తర్వాత బాగుంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలాగా హార్ట్ షేప్ వస్తుంది, ఒక స్ట్రిప్ వస్తుంది, ఆ పక్కన ఒక ఫ్రిల్స్ వస్తుంది, అంతే. కేవలం నూట ఎనభై రూపాయలతోటి స్టిచ్చింగ్ మందే కాబట్టి ఎంత బాగా రెడీ అయిపోయింది చూసారా. పాప అయితే చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుందండి. సో కుట్టిన కుట్టిన ఫ్రాక్కి అంటే కస్టమైజేషన్ చేసిన ఫ్రాక్కి బయట కొన్న ఫ్రాక్కి చాలా డిఫరెంట్ ఉంటుందండి. క్లాత్లో కానీ ఫిట్టింగ్లో కానీ తెలిసిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ఫ్రిల్స్ మీకు కనిపిస్తున్నాయో లేదో చూడండి. అలాగా ఒక స్టిప్ ఉంది, దాని పక్కన ఫ్రిల్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.